హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఈ వీడియో అయితే one year back video. Last year దసరాకి పబ్లో దాండియా నైట్ జరుగుతుందంటే వెళ్ళాము. అదే ఫస్ట్ టైం వెళ్ళడం. అప్పుడే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ చాలా భయం వేసింది, ఎవరేమనుకుంటారు అని చెప్పి. బట్ ఇప్పుడు నన్ను అర్థం చేసుకోవడానికి చాలా మంది అయితే ఉన్నారు నా యూట్యూబ్ ఫ్యామిలీలో. సో ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. ఇది నేను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి పెట్టట్లేదు, జస్ట్ నేను ఫస్ట్ టైం వెళ్ళాను అండ్ నా ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది అని చెప్పడానికే ఈ వీడియో. సంతు కూడా పెళ్లికి ముందు ఒకే ఒక్కసారి వెళ్ళారంట పబ్కి. అది కూడా తను అప్పుడు ఇంటరో ఏదో చదువుతున్నప్పుడు వెళ్ళారు. అలా ఎప్పుడో ఒకసారి మాటల్లో మాట వచ్చినప్పుడు నేను చెప్పాను సంతుకి, నాకు కూడా ఒకసారి పబ్కి వెళ్ళాలని ఉంది, ఎలా ఉండిద్దో చూడాలని ఉంది అని. సో అలా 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 పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అవుతూ అవుతూ ఈ దాండియా నైట్ జరుగుతుందని వినైతే నేను సంతు సంతు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అయితే పబ్కి అయితే వెళ్ళామన్నమాట.
మేము వెళ్ళిన పబ్ అయితే గుడ్గావ్లో ఉంది. గుడ్గావ్ గురించి మనకు తెలిసిందే, ఇక్కడ చాలా కార్పొరేట్ ఆఫీసెస్ ఉంటాయి కదా. ఇక్కడ మేము వెళ్ళిన దగ్గర అయితే పక్క పక్కనే పక్క పక్కనే చాలా పబ్స్ అయితే ఉన్నాయి. అండ్ అలానే ఇక్కడ మేము వచ్చిన ప్లేస్లో అయితే ముందే ప్రీ బుక్ చేసుకోవాలి టేబుల్. That ఇప్పుడు దాండియా నైట్ జరుగుతుంది కాబట్టి ఎక్కువ క్రౌడ్ వచ్చే ఇది కూడా ఉండిద్ది కాబట్టి మనం ముందే టేబుల్ అయితే బుక్ చేసుకొని వెళ్ళాలి. అవన్నీ అయితే మేము చూసుకోలేదు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అన్నయ్య అయితే ఇవన్నీ చూసుకున్నారనమాట. తనైతే ఎక్కువగా వస్తూనే ఉంటారు, ఎందుకంటే తను కార్పొరేట్ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు. సో తనకే ఇవన్నీ తెలుసు. యాక్చువల్లీ మేము ఇంకా సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళుంటే చాలా బాగుండేది. బట్ ఈ అన్నయ్య వస్తున్నా వస్తున్నా అని చెప్పి చాలా లేట్ చేశాడు. మేము ఇక్కడికి వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. లోపలికి వెళ్తుండగానే నాకు పెద్ద షాక్ తగిలిందనమాట. నేను ఇలా వెళ్తూ ఉన్నాను, ఒక అమ్మాయి అయితే వామిటింగ్ చేసేసుకుంటుంది అక్కడ. బట్ వీడియోస్ అవి తీస్తే చాలా బాగోదు కదా, అందుకనే తీయలేదు. నెక్స్ట్ బాగా అన్కంఫర్టబుల్గా అనిపించింది అయితే ఈ లైట్స్. మీకు వీడియోలో చూస్తే ఎట్లా ఉందో కానీ రియాలిటీలో చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది కళ్ళక అంత లైట్స్ వస్తుంటే. వెనకాల చూస్తున్నారు కదా దాండియా స్టిక్స్ అవన్నీ పెట్టుకొని అయితే ఇంకా డాన్స్ చేస్తున్నారు చాలా మంది. ఇదిగోండి మా సంతు వాళ్ళు వాళ్ళ పార్టీ స్టార్ట్ చేశారనమాట. నేను మాత్రం నూడిల్స్ ఆర్డర్ చేసుకున్నాను. ఇక్కడ ఫుడ్ అండ్ డ్రింక్స్ అయితే డబల్ ట్రిపుల్ కాస్ట్ లో ఉన్నాయి. మెన్యూ అండ్ ప్రైజెస్ చూసాక అసలు ఏం ఆర్డర్ చేయాలో అసలు అర్థం కాలేదు. ఇంకా అలా అలా ఆలోచించి ఆలోచించి ఇంకా నేనైతే నూడిల్స్ చెప్పానన్నమాట. ఇంకా వీళ్ళు డాన్స్ అది వేస్తుంటే చూసి నేను ఎంజాయ్ చేశాను. నన్ను తీసుకెళ్ళినందుకు వీళ్ళకి డబ్బులు వేస్ట్, ఎందుకంటే నేను అక్కడ అలా కూర్చొనే ఉన్నాను కానీ అసలు లెగిసి డాన్స్ వేయడం కానీ ఏం చేయలేదు. ఫస్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ హిందీ సాంగ్స్ ప్లే అవుతాయి కదా, అవి మనకు ఎక్కువ, మనకి తెలుగు సాంగ్స్ అయితేనే ఎక్కుతాయి. ఎందుకంటే వాటి మీనింగ్ నెక్స్ట్ ఏం లిరిక్ వచ్చింది అనేది మనకు ముందే తెలుసు కాబట్టి డాన్స్ వేయాలి అనిపిస్తుంది. బట్ ఈ హిందీ సాంగ్స్ ఏమేం ప్లే అవుతున్నాయో కూడా అర్థం కాలేదు. మధ్యలో ఒకసారి అయితే నన్ను లాగారనమాట డాన్స్ వేయమని. నేనైతే నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పాను. ఇంకా అక్కడ అలా కూర్చొని స్లోగా నూడిల్స్ తినుకుంటా వాళ్ళు డాన్స్ వేస్తూ ఉంటే నేను వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నాను. వీళ్ళనే కాదు, అక్కడ వెనకాల డాన్స్ వేసే వాళ్ళని, నా వెనకాల డాన్స్ వేసే వాళ్ళని అందరినీ అలా గమనిస్తూ ఉన్నా అనమాట. బట్ ప్రతిసారి వీడియో తీస్తే బాగుండదు కదా, వేరే వాళ్ళకి అన్‌కంఫర్టబుల్‌గా అనిపించొచ్చు.
మీలో ఎంతమంది పబ్‌కి వెళ్లారు లేదా వెళ్ళాలనుకుంటున్నారు? మీ ఒపీనియన్ అండ్ మీ ఎక్స్‌పీరియన్స్ అయితే నాకు కమెంట్‌లో చెప్పండి. అన్‌కంఫర్టబుల్ అని ఎందుకన్నాను, నా మొహం మీద పడే లైట్స్ చూసే మీరు అర్థం చేసుకోండి ఈ వీడియోలో. చాలా అంటే చాలా అన్‌కంఫర్టబుల్‌గా అనిపించింది. తాగే వాళ్ళకి అంతగా ఏమి అనిపించదు, వాళ్ళు తాగి ఊగుతా ఎగురుతా ఉంటారు కాబట్టి. బట్ నేను స్టిల్ అలా కూర్చొని అట్లా తింటా చూస్తా ఉన్నాను కదా, అందుకనే నాకైతే తలనొప్పి వచ్చేసింది అనమాట. మీరు ఒక డౌట్ అడగచ్చు, మీ ఇన్లాస్ మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమనలేదా పబ్కి వెళ్తే అని. యాక్చువల్లీ ఎవ్వరికీ తెలీదు నేను పబ్కి వెళ్ళాను అన్న విషయం. మేము బయటకు వెళ్ళే ముందు అయితే సంతు అయితే మేము మూవీకి వెళ్తున్నాం అని చెప్పి నన్ను అయితే బయటికి తీసుకొచ్చారనమాట. సో మా అత్తమ్మ వాళ్ళు కూడా నేను మూవీకి వెళ్ళాను అని అనుకున్నారు. స్టిల్ మా అత్తమ్మకి నిజం చెప్పొచ్చు, ఏమనరు నాకు తెలిసినంత వరకు ఆవిడ మాక్సిమం అర్థం చేసుకుంటారనమాట. బట్ ఏమో నాకు తెలీదు, సంతు అలా చెప్పారు, ఇంకా నేను కూడా ఏమనలేదు. బౌన్సర్స్ ఏంటంటే బాబు అసలు అలా ఉన్నారు, ఒక్కొక్కరు అయితే సిక్స్ సిక్స్ ఫీట్ ఉండి మంచి బాడీ బిల్డింగ్తో ఉన్నారనమాట. అండ్ అలానే మధ్యలో కొంతమంది అబ్బాయిలు తాగేసి ఎక్కువైపోయి అమ్మాయిల మధ్యలో దూరుతూ ఉంటారు కదా, వాళ్ళనైతే చూసి గమనించి ఈ బౌన్సర్స్ అయితే లాక్కొని తీసుకెళ్ళిపోతున్నారనమాట బయటికి. వన్ ఓ క్లాక్ తర్వాత నుండి అయితే స్లో స్లోగా అమ్మాయిలందరూ వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. సంతు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా రెండింటి వరకు ఎగురుతానే ఉన్నారు కంటిన్యూస్గా, అస్సలు కూర్చోలేదు. ఇక్కడ చూడండి ఒక బౌన్సర్ వచ్చారు కదా, ఆయన రియల్ లైఫ్లో అయితే చాలా హైట్ ఉన్నాడు, మంచి బాడీ ఉందన్నమాట. ఇదిగోండి ఈయన తీసుకెళ్ళిపోతున్నారు కదా, ఆయన కొంచెం తాగేసి ఎక్కువైపోయాడు అనమాట. ఇంకా అందుకనే తనైతే బయటికి పంపించేశారు. ఇంకా వాళ్ళందరూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కదా, సంతు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మధ్య మధ్యలో మాత్రం వచ్చి అడుగుతా ఉన్నారు, ఇంకేమన్నా తింటావా, ఏమన్నా ఆర్డర్ చేయాలా ఏంటి అని చెప్పి. బట్ ఇంకా ఆ రేట్లు చూసాక అస్సలు నాకు ఆర్డరే చేయబుద్ధి కాలేదు. నెక్స్ట్ నేనైతే వాష్రూమ్కి వచ్చానమాట. ఇక్కడ కూడా ఒక వీడియో తీసేసాను. మరీ అంత డర్టీగా అయితే ఏం లేదు, బాగానే ఉండింది. Around one thirty two o'clock అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోయారనమాట, చాలా కొంతమందే ఉన్నారు. పబ్స్ అండ్ పార్టీస్కి వెళ్ళడం అంటే అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. బట్ నా ఒపీనియన్లో ఏంటంటే అప్పుడప్పుడు వెళ్ళొచ్చు, లైక్ ఇయర్లీ వన్స్ అట్లా వెళ్ళొచ్చు అని నాకు అనిపించింది ఇక్కడికి వెళ్ళాక. బట్ నేను ఎంజాయ్ చేయలేదు ఏంటంటే నేను నాకు తెలుగు సాంగ్స్ లేదు, అమ్మాయిలు ఎవరు లేరు కాబట్టి నేను జస్ట్ కూర్చొని తిని చూస్తూ ఎంజాయ్ చేశాను అంతే. బట్ అబ్బాయిలు వెళ్ళొచ్చు చక్కగా. నేను సంతూని చూశాను కదా, సంతూని ఇంతలా ఎంజాయ్ చేయడం చేస్తూ చూడడం ఇదే ఫస్ట్ టైం నాకు. ఇంకా చాలా మంది గర్ల్ గ్యాంగ్స్ కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ గ్యాంగ్ గ్యాంగ్ అంతా రౌండ్గా నుంచొని డ్యాన్స్ చేస్తూ ఉంటే భలే అనిపించింది చూడడానికి. బయట పార్టీస్లో డ్యాన్స్ చేయడం అయితే వేరు, ఎందుకంటే అక్కడ మనం డ్యాన్స్ చేస్తే చాలా మంది ఆంటీస్ పిల్లలు కూర్చొని చూస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఎవ్వరు ఎవరిని పట్టించుకోరనమాట.
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గెంతుతా ఉన్నారు. అసలు మీరు గమనిస్తే ఇక్కడ సంతుకి అసలు డాన్సే రాదు. వాళ్ళ ఫ్రెండ్స్ అయినా కూడా ఇష్టం వచ్చినట్టు ఎట్లా వస్తే అట్లా గెంతారనమాట. బట్ అది ఒకటి బాగుంటుంది కదా, మన ఫ్రస్ట్రేషన్స్ అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. బట్ అప్పుడప్పుడు వెళ్తే బెస్ట్ అని నా ఫీలింగ్. ఇప్పటికీ వన్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు అయితే నేను సంతు పబ్కి వెళ్ళే విషయం గురించి అయితే మాట్లాడుకోలేదనమాట. ఇవాళ జస్ట్ అలా వీడియోస్ అన్నీ ఎడిట్ చేస్తూ ఉంటే నాకు ఈ వీడియో కనిపించింది అనమాట. సో అనుకున్నాను, ఇప్పటి వరకు అన్ని విషయాలు షేర్ చేస్తున్నాను కదా, నేను వెళ్ళిన విషయాన్ని కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నారు. ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కాదు, ఏ విషయానికి కాదు, మళ్ళీ తప్పుగా అనుకోకండి. లాస్ట్ ఇంకా వెళ్ళిపోయే ముందైతే సంతు ఒక్క స్టెప్ అన్నా వేసి వెళ్ళు అని చెప్పి పిలిచారు. బట్ నేనైతే వెళ్ళలేదు, అక్కడే కూర్చొని ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వేరే వాళ్ళ గ్రూప్తో కలిసి కూడా వీళ్ళు డ్యాన్స్ వేయడం మొదలు పెట్టేశారు. ఈ విషయాన్ని అయితే ఒప్పుకోవాలి, గర్ల్స్ గర్ల్స్ స్ట్రేంజర్స్ అంత తొందరగా కలవరు, కానీ బాయ్స్ బాయ్స్ భలే స్ట్రేంజర్స్ అయినా కూడా భలే ఏదో ఎప్పటి నుంచో తెలిసినట్టు కలిసిపోతారు కదా. నాకేమో ఫుల్గా హెడేక్ వచ్చేస్తుంది, ఎప్పుడు ఆపొస్తారా బాబు అన్నట్టుంది, వెయిట్ చేస్తా ఉన్నా. కానీ సంతు వాళ్ళు అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, అందుకని నేను వాళ్ళనైతే అస్సలు ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు చూసినప్పుడల్లా నవ్వుతానే ఉన్నాను అలా వీడియోలు తీసుకుంటా. సో ఇక్కడ చూస్తే మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోయారు, మేము తప్ప. ఇప్పుడు మేము కూడా బిల్ పే చేసి వెళ్ళిపోవాలి.
Everybody now, one hand in the air.
మీరు గమనిస్తే వాల్స్ పైన ఉన్న కోట్స్ అయితే చాలా బోల్డ్గా ఉన్నాయి. ప్లేస్కి వచ్చేవాళ్ళు సో అలాంటివన్నీ అంతగా మైండ్ చేసుకోరు కాబట్టి it's okay fine. But నాకైతే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ బాగానే అనిపించింది. బట్ తెలుగు అయితే ఇంకా కొంచెం ఎంజాయ్ చేసేదాన్నేమో ఫ్రెండ్స్ కూడా ఉంటే. ఇప్పుడు దాకా బాగానే గెంతులు గెంతారు, ఇంకా అలసిపోయారు. బట్ అసలు విషయం ఏంటంటే సంతుకి మార్నింగ్ ఆఫీస్ ఉంది, that morning shift అనమాట. నైట్ అంతా పడుకోలేదు, గెంతాడు. మరి ఎలా మేనేజ్ చేస్తాడో ఏంటో. మీకు గుర్తుంది కదా, లాస్ట్ ఇయర్ అయితే సంతు బ్లింకిట్లో చేసేవాడు. తన ఆఫీస్ కూడా గుడిగాంలోనే అనమాట. ఇంకా సంతు ఏమన్నాడంటే అన్నయ్యని నన్ను వెళ్ళిపోమన్నాడు. క్యాబ్ బుక్ చేసుకొని సంతు ఆఫీస్కి వెళ్ళిపోయి తొందరగా ఇంటికి వచ్చేస్తా అని చెప్పాడనమాట. ఇంకా నేను కూడా సరే అని చెప్పేశాను. ఇంకా నాకు అన్నయ్యకైతే క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. ఫస్ట్ నన్ను అన్నయ్య ఇంటి దగ్గర దింపేసి నెక్స్ట్ అయితే అన్నయ్య వెళ్ళిపోయారనమాట సంతు బైక్ తీసుకొని. ఇంటికి వెళ్ళేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నేను ఇంట్లో పనంతా చేసుకొని ఫోర్ ఓ క్లాక్కి పడుకుని పోయాను. ఈ వ్లాగ్ ఇంతే అండి. నచ్చితే లైక్ వేయండి. Bye bye.